Hellokhammamcity good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో khammam సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైతు ఆత్మహత్య బాధాకరం. పుట్టింది బతకడానికి, చావడానికి కాదు. నిష్పాక్షికంగా విచారణ. బాధ్యులు ఎవరైనా కఠిన చర్యలు. అంతా నా వాళ్లే. రాజకీయాలకు స్థానం లేదు. రైతు ప్రభాకర్ కుటుంబానికి న్యాయం చేస్తాం, అన్ని విధాలా ఆదుకుంటాం. మీడియాతో డిప్యూటీ సిఎం భట్టి విక్రమార్క మల్లు. చింతకాని మండలం ప్రొద్దుటూరు గ్రామానికి చెందిన చేపల సొసైటీ ఇరిగేషన్కు సంబంధించిన వారు తన భూమిలో వేసినటువంటి మెరకను తొలగించారని రైతు ప్రభాకర్ మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నట్టు మీడియా ద్వారా మిగతా వారి ద్వారా తెలిసిందని telangana డిప్యూటీ సిఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. రైతు తండ్రితో మాట్లాడాను, వారి భార్యాపిల్లలతో మాట్లాడనని, జరిగిన సంఘటన చాలా బాధాకరమని, ప్రాణం చాలా విలువైనదని, మనం పుట్టింది బతకడానికి కానీ చావడానికి కాదని డిప్యూటీ సిఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. ఆదివారం చింతకాని మండలం ప్రొద్దుటూరు గ్రామంలో ఇటీవల ఆత్మహత్యకు పాల్పడిన రైతు ప్రభాకర్ కుటుంబాన్ని ఆయన పరామర్శించిన అనంతరం స్థానికంగా మీడియాతో మాట్లాడారు. ఎంత పెద్ద సమస్య ఉన్నా ఎక్కడో ఒకచోట పరిష్కారం మార్గం వెతుక్కుని బతకడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఎవరూ ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని విజ్ఞప్తి చేశారు. రైతును ఆత్మహత్యకు పురిగొల్పి దానికి దారి తీసిన పరిస్థితులు కల్పించిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎంత పెద్దవారైనా సరే నిష్పక్షపాతంగా విచారణ చేసి బాధ్యులైన వారిపైన చట్టపరంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించానని తెలిపారు. ఇక్కడ అందరూ మా వాళ్లే, అందరూ నా వాళ్లే. జరిగిన పొరపాటుకు ఎవరూ కారణమైనా సరే ఎవరినీ ఉపేక్షించేది లేదు, ఎవరినీ వదిలిపెట్టేది లేదు అన్నారు. బాధిత కుటుంబానికి తప్పనిసరిగా న్యాయం జరిగేటట్టుగా ఆత్మహత్యకు ప్రేరేపించిన వారిపై చర్యలు తీసుకోవడమే కాకుండా రైతు ప్రభాకర్ భూమికి సంబంధించిన సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తాం అన్నారు. చేపల సొసైటీ, ఇరిగేషన్, రెవెన్యూ వారితో మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకుని శాశ్వత పరిష్కారం చూపాలని కలెక్టర్ను ఆదేశించారు. పిల్లలు చదువుకోవడానికి అవసరమైన సహాయ సహకారాలు పూర్తిగా ఏర్పాటు చేస్తానని, పిల్లలు బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. వారు చదువుకున్నంతకాలం చదివిస్తానని, ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. ఇతరత్రా సమస్యలకు సంబంధించి కుటుంబ సభ్యులు వినతిపత్రం ఇచ్చారని, వాటిని పరిశీలించి తగు నిర్ణయం తీసుకోవటానికి ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. ఇక్కడ అందరూ మావాళ్లే. ఇటువంటి కేసుల్లో అసలు పార్టీలకు సంబంధమే లేదు, స్థానం లేదు. ఇది మానవత్వంతో అందరూ చూడాల్సిన సంఘటన. ఏ పార్టీ వారైనా మనిషే, మనిషి ప్రాణం విలువైనది అని పేర్కొన్నారు. ఈ సంఘటనలో ఎవరిని ఉపేక్షించేది లేదని తెలిపారు.
చింతకాని మండలం పొద్దుటూరు గ్రామానికి సంబంధించిన రైతు ఒకటో తారీఖు నాడు తనకు చెరువు శిఖంలో ఉన్నటువంటి భూమికి సంబంధించి తన భూమికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి చేపల సొసైటీ వాళ్ళకు సంబంధించి, ఇరిగేషన్ సంబంధించి తన భూమిని వేసినటువంటి మెరకని తొలగించారని చెప్పి మనస్తాపానికి గురై తను ఆత్మహత్య చేసుకున్నట్టుగా వీడియో ద్వారా మిగతా వాటి ద్వారా తెలుస్తూ ఉంది. వారి తండ్రి గారితో మాట్లాడాను, ఆయన శ్రీమతితో మాట్లాడాను, పిల్లలతో మాట్లాడాను. జరిగిన సంఘటన చాలా బాధాకరం. ప్రాణం చాలా విలువైంది. మనం పుట్టింది బతకటానికి కానీ చావటానికి కాదు. ఎంత పెద్ద సమస్యలున్నా ఎక్కడో దగ్గర పరిష్కార మార్గం చూసుకొని బతకడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని చెప్పి నేను ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇతను ఆత్మహత్యను పురిగొల్పి దానికి దారితీసిన పరిస్థితులు కల్పించిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టుగా పూర్తి స్థాయిలో సంబంధిత పోలీస్ అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇక్కడ అందరూ మా వాళ్ళే, అందరూ నా వాళ్ళే. జరిగినటువంటి పొరపాటుకి ఎవరు కారణమైనా సరే ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. తప్పనిసరిగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా దాన్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవటమే కాకుండా తన భూమికి సంబంధించి కూడా శాశ్వతంగా ఒక పరిష్కార మార్గం చూపించటం, ఆ సొసైటీ వాళ్ళతోనో ఇరిగేషను రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకొని దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని కూడా చూపించమని నేను జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చాను పరిశీలించి. అట్లాగే పిల్లలు చదువుకోవటానికి కూడా వాళ్ళు చదువుతున్నటువంటి కళాశాలలకు సంబంధించి చదవటానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పాను నేను. పిల్లలు బాగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నాను. వాళ్ళు చదువుకున్నంతకాలం వాళ్ళని చదివించడం కోసం ప్రయత్నం చేస్తాం, దీంట్లో ఏ ఇబ్బందులు. అట్లాగే ఇంకా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉంటే కూడా వారు నాకు పిటిషన్ రాసిచ్చారు. వాటన్నిటిని పరిశీలన చేసి ఆ కుటుంబానికి తగు న్యాయం చేస్తాను.
hellokhammamcity upload చేసే వీడియోలను చూడటానికి hellokhammamcity ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.